అందరికీ జై శ్రీరామ్. ఈరోజు నేను శ్రీ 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 గురు మహారాజ్ అమర్ సింగ్ గురు మహారాజ్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. వాళ్ళ ఊరు వచ్చేసరికి జాల్తండ, పెద్దవూర మండలం, Nalgonda district, near to Nagarjuna Sagar అనమాట. చాలా మహిమగల వ్యక్తి, చాలా మంచి వ్యక్తి అని చెప్పేసి చాలా చాలా మంది చెప్పడం జరిగింది నాకు. కాబట్టి అసలు ఆయన మహత్యం ఏంటి, ఆయన ఎవరు, ఆయన జీవన శైలి ఏంది, ఆయన విధానం ఏంది, అసలు ఏంటి, ఆయన ఎవరు అనేది తెలుసుకోవడం కోసం నేను ఆయన్ని ఇంటర్వ్యూ చేయడానికి వస్తున్నా. చలో మీరు కూడా వచ్చేయండి. గ్యారముఖి ఆంజనేయ స్వామి దగ్గర ఇది చూసారు కదా ఎలా ఉందో ఖడ్గం. ఈ ఖడ్గం ప్రతిష్టాపన చేస్తున్నారు. అండ్ గురు మహారాజ్ నమస్కారం అండి. మేము Rathod mana muchhatlu అనే ఛానల్ నుండి వచ్చినాం అనమాట. మీ గురించి, మీరు చేసిన మంచి పనుల గురించి ఈ తెలుగు రెండు రాష్ట్రాలు, తెలుగు ఉభయ రాష్ట్రాలు, మనకి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలు మీ గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను అనమాట. నేను ఇవన్నీ అవన్నీ నడుస్తుంటాయి ఆ విధంగా అనుకునేటోడిని. కానీ నేను మీకు తెలియకుండానే మీ ఊర్లో వాళ్ళని కూడా చాలా మందిని అడగడం జరిగింది. అసలు ఎవరు ఈయన, ఈయన మహత్యం ఏంటి, అసలు ఈయన ఏం చేస్తాడు అని చెప్పేసి అవన్నీ కనుక్కోవడం జరిగింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్టయితే నాకు చాలా మంచిగా అనిపించింది. అప్పటి నుండి మిమ్మల్ని ఎప్పుడు ఇంటర్వ్యూ చేయాలి, ఎప్పుడు ఇంటర్వ్యూ చేయాలి అని చెప్పేసి అనుకుంటుండే. ఇక మీరు మీ టైం దొరకలేదు. నేను చాలాసార్లు ప్రయత్నించిన మీ ఇంటర్వ్యూ తీసుకుందామని, సమయం కుదరలేదు. ఇప్పుడు సాక్షాత్తు ఆంజనేయ స్వామి దగ్గరనే మీతో ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చిన. సో మనము, మీరు ప్రతిష్టాపన చేస్తున్నారు కాబట్టి ఇది అయిపోతే మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం.
సరే, అలాగే సార్.
ఓకే.
ॐ नमो हनुमते रुद्रावताराय सर्वशत्रुसंहारणाय सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय स्वाहा।
ज्ञानिनाम् अग्रगण्यं सकलगुणनिधानं वानराणामधीशं रघुपतिप्रियं भक्तं वातं जातं।
గురు మహారాజ్, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు మన ఛత్రపతి శివాజీ మహారాజ్ని చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. కానీ ఆ భక్తులేంది, అక్కడ వాళ్ళు మీకు ఇచ్చే మర్యాద ఏంది, ఒక్కొక్కరు పొర్లు దండాలు పెడుతున్నారు మీకు. మీరు ఎంత మంచి చేస్తుంటే వాళ్ళు ఈరోజు మిమ్మల్ని నమ్ముకొని సాక్షాత్తు భగవంతుడిలాగా మిమ్మల్ని ప్రేరేపిస్తున్నారంటే అది నార్మల్ విషయం కాదు. మీకు ఒకసారి నా తరపు నుండి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. అంటే నేను ఎప్పటి నుండో మిమ్మల్ని ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నా. నాకు టైం అంటే మీరు టైం ఇవ్వట్లేదు. నేను మస్తు సార్లు మీకు ఫోన్లు చేసిన, అండ్ మీ కొడుకు కూడా చేసిన, నేను అందరికీ చేసిన. కానీ ఎప్పుడు చూసినా ఆయన ధ్యానంలో ఉన్నాడంటారు, లేదంటే వేరే స్టేట్కి వెళ్ళిపోయిండు అంటారు, లేదంటే వేరే గుళ్ళకి వెళ్ళిపోయిండు అంటారు. అంతేగాని మిమ్మల్ని చూడడం ఇది సాక్షాత్తు నేను భగవంతుని చూసినట్టు అనుకుంటున్నా ప్రస్తుతానికైతే. అండ్ మీ గురించి చాలా విషయాలు చెప్పిర్రు మీ ఊరోళ్ళు. మీరు చిన్నప్పటి నుండే పాములతో సావాసం అంట, మీరు పడుకున్నప్పుడు వాన పడితే పాములే ఐదు తలలు పైకి లేపి మీకు రక్షణ కల్పించేవంట. చిన్నప్పుడు పాములతో సాహసం చేసిరంట మీరు. అండ్ మీరు తపస్సు కూడా చేసిరంట, భూమి లోపలికి వెళ్ళి తపస్సు కూడా చేసిరంట. ఇవన్నీ నేను మీ ఊరోళ్ళు చెప్తే విన్నా, నాకు తెలియదు.
కరెక్టే.
కాబట్టి ఇవన్నీ విన్నా. అసలు ఎవరు ఈయన, ఈ శ్రీ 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 అమర్ సింగ్ గురు మహారాజ్ అనే వ్యక్తి ఎవరు, ఇంత మంచి పేరుంది, అసలు ఈయన ఎక్కడ, ఏ జిల్లా, ఎక్కడి నుండి ఉద్భవించిండు, అసలు ఎవరు ఈయన, ఏంటనేది మా ప్రేక్షకులకి మీ మహత్యం ఏంటో వాళ్ళకు కూడా చూపిస్తే అందరికీ సుఖ సంతోషాలు దొరుకుతాయి. కాబట్టి నేను మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం జరిగింది. మీ మాటల్లోనే మీ గురించి కొన్ని చెప్పండి మా ప్రేక్షకులకి.
చెప్పేది ఇప్పుడు నాది జనాలే చెప్పారు కదా నీకు, ఇది అంత రియల్ నేను చెప్పేది అన్ని నీకే భక్తులే చెప్పారు కదా.
అవును.
అది అంతా
భక్తులు చెప్పడం అది మేము భక్తుల దగ్గర నుండి అవన్నీ కలెక్ట్ చేసుకున్న తర్వాతే మీ దగ్గర వరకు రావడం జరిగింది. ఆ భక్తుల దగ్గర వాళ్ళు ఒక నమ్మకం క్రియేట్ చేసిర్రు మాకు. మీ భక్తులు మాకు చెప్పడం జరిగింది. ఆ భక్తులు చెప్పిన అన్ని మేము రికార్డ్ చేసుకున్నాము. అవే మాకు ఆధారాలు అన్నమాట. ఆ ఆధారాలను బేస్ చేసుకొని మిమ్మల్ని కలవడానికి వచ్చినాం మేము. అయితే మీరు ఈ విధంగా గురు మహారాజ్ లాగా మారడానికి అసలు కారణం ఏంది? మీరు ఏ ఇయర్లో, అంటే మీ ఏ సంవత్సరంలో ఈ విధంగా మీరు మారారు, ఒకసారి మా ప్రేక్షకులకి తెలియజేయండి.
అంటే అప్పుడు 9వ సంవత్సరం ఒక బాబు ఉన్నప్పుడే నేను దత్తాత్రేయ స్వామి ధ్యానంలో ఉండేవాడిని.
9 సంవత్సరాల బాలుడు.
బాలుడు ఉన్నప్పటి నుంచే దత్తాత్రేయ స్వామికి ధ్యానం చేస్తూ ఉండేవాడిని.
ఓకే.
అలాంటప్పుడు ఎత్తిపోతలకు వెళ్ళాను ఒకరోజు. పోతే అక్కడ ఒక అయ్యగారికి ఒక రకంగా దత్తాత్రేయ స్వామి ధ్యానంలో ఆయన నిద్రలో అలా వస్తాడు, నెల్లికల్ జాలతండ నుంచి అందరికీ కూర్చో. అప్పుడు దత్తాత్రేయ స్వామి దగ్గర ఎంతమంది దత్త జయంతికి వచ్చేది? 50, 60, 70 మంది.
ఓకే.
ఇప్పుడు లక్షలు లక్షలు వస్తున్నారు.
అవును, అవును.
ఆ మూమెంట్లో మేము వెళ్తే నేను ఆడుకుంటున్నా, పిల్లలతో పాటు కబడ్డీ ఆడుకుంటున్నాను.
ఓకే, ఎక్కడ మన
ఎత్తిపోతల్లో?
అయితే ఇప్పుడు అతను చచ్చిపోయాడు, మేనత్త అవుతుంది నాకు. ఆయన కొడుకు వచ్చేసి ఆ స్వామి చెప్పాడంట, ఆయన ఇప్పుడు బతికే ఉన్నాడు ఆయన, దత్తయ్య అని పూజారి, అసలైన పూజారి, మెయిన్ పూజారి. అయితే ఆయనకి నాకు ఇలా నాకు వచ్చేసి ఆయన చెప్పిండు, మీరు నైవేద్యాల తర్వాత పెట్టొచ్చులే కానీ ముందు ఆ బాబు వచ్చిండంట, పైకి తీసుకురండి. అయితే ఆయన వచ్చి అతను అలా లాగుతాడు, నేను ఆడుకోవాలి, నేను వెనక్కి పోతాను.
మీరు చిన్న పిల్లోడు కాబట్టి అప్పుడే
వాళ్ళతో నేను ఆడకుండా, అయ్యి నువ్వు తర్వాత వచ్చి ఆడుకోమని ఆయన లాగుతాడు. <laughs> అలా కాదు అంటే సరే వెళ్ళిపోయాను. టకటక ఆయనతో వెళ్ళిపోతుంటే ఇప్పుడు నైవేద్యం సిస్టమ్ మనకు ఉంది కదా, ఇప్పుడు నుంచి కాదు, ఎప్పుడో నుంచి ఉంది.
భోగ్ బండార్ నైవేద్యం ఇవన్నీ మన బంజారా భాషలో ఉన్నవి.
అవి పక్కకి పెట్టేసి ఇంక ఇతను చెప్పాడు, ఇగో మీ బంజారా దాంట్లో చాలా పెద్ద గురు, మీ ఒక బంజారా అనేదే కాదు, అందరిలోనూ ఒక గురు, పెద్ద గురువు అవుతాడు. నాకు దత్తాత్రేయ స్వామి నా కల్లో వచ్చేసి చెప్పటం జరిగింది, నేను మీకు చెబుతున్నాను అంటే ఇప్పుడు కూడా ఆయన అడిగితే చెప్తాడు ఆయన. ఒకవేళ ఎందుకంటే ఇప్పుడు 100 దాటింది, ఏమన్నా మతి ఏమన్నా ఇదైతే కానీ కరెక్ట్గా ఆయనకు ఉంది లోపల. అయితే సరే అని చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చాను. చిన్న ఫోటో దత్తాత్రేయ స్వామిది, ఇప్పుడు దత్తాత్రేయ స్వామి ఫోటోలే దొరకదు అప్పుడు. అయితే ఫోటో తీసుకొచ్చేసి ఇంట్లో అలానే పూజ ఇవన్నీ. మా నాన్న మా అమ్మనేమో ఇంటికాడ లేరు వాళ్ళు. నాగార్జున సాగర్లో ఒక చిన్న కాంట్రాక్ట్ పని, ఆసుపాసులు ఇక్కడ ఉన్నాయి కానీ ఎందుకంటే అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతే సరే అలాగే అని చెప్పేసి నేను నాతో పాటు ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లె, ఈ నాతో నలుగురు ఉన్నాము.
ఓకే,
ఒకరోజు టక్కున నేను ధ్యానంలోనే ఉన్నా, 8 అవుతుంది. మన పక్కింటి ఆయన వచ్చేసి ఈ చీకటి అనేది ఆయనకి ఎప్పుడో నుంచింది, ఆయనకి ఎవరు చెప్పారో తెలియదు. మన ఇంటికి సరాసరికి వచ్చిండు, పిల్ల చేయబట్టుకుంది ఆయనకి. వచ్చేసరికి ఇతను ఏం చేశాడు, టక్కున ఆయన మన ఇంటికి ఎదురు రావటము, నా మీద ఆయనకి దృష్టి పడటము, నాకు తెలియదు, నేను చూడలే ఆయనకి, నేను అసలు చూడలే. అతను పాం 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 అంటుండు, పాం పాం అంటుండు.
పాము ఎవరు? కళ్ళు లేని వ్యక్తి.
ఈ కళ్ళు లేని వ్యక్తి పాం పాం అంటుండు.
అంటే ఏం కనిపించదు అంటనా?
వాళ్ళు అంతకుముందు కనిపించట్లే ఆయనకి, కనిపించట్లేదు, ఛానల్ నుంచి కనిపించట్లేదు.
ఓకే, ఆయనకి పూర్తిగా కనిపించట్లేదు.
అయితే ఆయనకు వచ్చేసి సరే అని చెప్పేసి ఈయన భార్య ఆయన పడింది, ఏంది ఈయనకు పాము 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 చుట్టుకుంటా కాలు కానీ దగ్గరగా ఇల్లు, వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే మనకి. అయితే యాడ యాడ పామని ఆయన భార్య వచ్చి చెప్పటం, యాడలేదు అక్కడ చూడు అంటుండు. అరే నీ కళ్ళు కనపడవు ఆయనకు చూడమంటా. ఆమె కూడా వచ్చి చూసేసరికి ఆమె లబాదీపం మొత్తుకుంటుంది రెండు చేతులతో, అది మెళ్ళ చుట్టుకుని ఉంది కదా, పైన అలా పడిగెత్తుకుని
ఆ పాము మీ మెడకు చుట్టుకొని పడిగెత్తుకొని ఓకే.
ఉంది. నేను ధ్యానంలో ఉన్నా. అప్పుడు అందరు జనాలందరూ కూడారు.
ఓకే.
ఊరు మొత్తం కూడేసరికి.
ఏ ఊరు మీది?
మా జాలతండ, నెల్లికల్ జాలతండ.
అంటే మీ జాలతండ వ్యక్తులు మొత్తం గుమిగూడడం. అప్పుడు సుమారు మీ ఏజ్ ఎంత?
గుమిగూడటం జరిగింది. 9వ సంవత్సరం ఉంటుంది.
9 సంవత్సరానికే మీకు పాము చుట్టుకొని పడిగెత్తుకొని ఉంటే కళ్ళు లేని వ్యక్తి మిమ్మల్ని చూడడం.
అంటే చూడటం. అయితే ఇప్పుడు ఆయన చచ్చిపోయిండు, ఆయన భార్య ఉంది, ఆయన కొడుకులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీ ఉంది ఇప్పుడు. సరే అలాగే అని చెప్పేసి అది ఒక అరగంట తర్వాత నాకు మెలకొచ్చేసింది ధ్యానంలో నుంచి. చూస్తే అంత జనాలే, ఇల్లు చిన్నదే. దత్తాత్రేయ స్వామికి ఉన్న మాకిల్లు పెద్దది ఉందనుకో, కానీ దీంట్లో చిన్నది ఇది.
దత్తాత్రేయ స్వామి ఓన్లీ ఆయన కోసం పెట్టుకున్నది చిన్న ఇల్లు.
ఆయన కోసం పెట్టుకుని చిన్నది. అలానే ఉన్నాను. చూస్తే అంత చిన్నుండి కదా, గబుక్కనన్నది కడుపులో, ఏంది ఇంతమంది కూడా ఏమైంది అని నేను మా చెల్లెకి అడిగాను. ఏం లేదు, వాళ్ళంతా నీ మెడలో పాము చూసి పాము ఉంది, అది వాళ్ళందరూ వచ్చేసారు, ఈయన ముందు వచ్చి చూస్తే అలా ఉంది, అందరూ ఇంకా ఏకంగా కూడారు అని చెప్పేసి అంటే సర్లే అని చెప్పేసి అప్పుడు నాకు వచ్చేసింది, సో వచ్చేసింది. అప్పుడు అసలు నాకు తెలియని కూడా తెలియదు ధ్యానంలో కూర్చుంటే.
అవును, నాకు ఇప్పుడు ఉన్న నాకు కానీ నా ప్రేక్షకులకు కానీ ఒక డౌట్ వస్తుంది. ఈయన 9 సంవత్సరాల బాలుడు, పాము చుట్టుకొని పడిగెత్తుకొని ఉంది, చిన్న పిల్లోడు అంటున్నారు, మరి భయం అనిపించలేదా?
అవును అవును, భయం అది నాకు అనిపిస్తుంది కదా, అది భయం ఉండటానికి. అసలు నాకు అది పోయిన తర్వాతనే నాకు మెలకొచ్చింది.
ఓకే, అంటే మీరు ధ్యానంలో ఉన్నప్పుడే పాము వచ్చి పడగ చుట్టుకొని ఉంది, తర్వాత.
మళ్ళీ అది పోయిన తర్వాత నాకు ధ్యానంలో నుంచి నాకు మైకం వచ్చింది మళ్ళీ.
ఓకే.
రెండోది పండుకుంటాను అనుకో, ఇప్పుడు ఇందాక అన్నం తినటానికి వచ్చారు అక్కడ మీరు ఉన్నప్పుడు, వాళ్ళత్త ఆమె వచ్చేది చూసేది, చూస్తుంటే పైన పడిగెత్తుకొని పడుకున్నప్పుడు అలా ఉండేది. మళ్ళీ పొలానికి వెళ్ళిపోతాను కదా, పొలం చేస్తూనే ఉండేవాళ్ళం మనం అంతకుముందు. పొలానికి వెళ్ళినా కూడా ఒకవేళ ఏమన్నా ఎండ ఉంది, కొంచెం మధ్యాహ్నం ఉంది, అలా ఏమైనా పండుకోవాలంటే పడుకున్నాను అనుకో, పైన ఏమన్నా ఎండ ఏమన్నా వచ్చిందనుకో చెట్టు కింద, దాని మీద కూడా అట్టా పడగెత్తుకుని అలా ఉండేది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇది నేను చెప్పుకునేది కాదు, నా గురించి నేను అది గొప్పతనం కాదు, అది మీరు కూడా తెలుసుకున్నారు కదా, చెప్తారు కదా.
ఓకే.
అది ఇది ఏం జరిగింది వ్యవహారం. తర్వాత ఏం జరిగింది ఇంకా తర్వాత అలాగే అలాగే మా నాన్న వాళ్ళ దగ్గర వీళ్ళు చాలామంది పోయారు. ఏమని, మీ కొడుకుకి అలా జరుగుతుంటే నీకు ఏం మతిపోయిందా, రావాలి మీరు ఇంటికి అని చెప్పేసి వీళ్ళకి పిలుచుకొచ్చారు. తర్వాత మా నాన్నకి ఎవరో ఏదో పుల్ల పెట్టాడు. ఎందుకనంటే ఈయన 9 సంవత్సరాల నుండి అలా అలా 3 సంవత్సరాలు జరిగింది. నాకు 12 సంవత్సరాల్లోనే పెళ్లి చేయించారు.
ఓకే.
ఎందుకు చేయించారు? నాకు వద్దని నేను చేయించకపోతే నీ కొడుకు ఇంట్లో ఆగడు, వాడాడుకో వెళ్ళిపోతాడు లోపలికి అని.
ఓకే. అలా వెళ్ళిపోయిన చరిత్ర ఏమైనా ఉందా మీ కుటుంబంలో?
మా కుటుంబంలో అంతకుముందు మా తాతయ్య లోపల వెళ్ళిపోయి కూర్చునేవాడట. ఇంకా అదంతా అలా అలా గడిచిపోయింది. ఇంకా దాని గురించి నాకు తెలియకుండా.
అంటే మీ తాత ముత్తాతల కాలం నుండి కూడా మీకు ఈ విధంగా దత్త సాంప్రదాయం.
మా దత్త సాంప్రదాయం ఉంది మాకు.
ఓకే.
మాకుంది. అలా అలా అలాగే పెళ్లి చేసుకున్నాను. ఇంకా తర్వాత మామూలుగా వద్దంటే మాట లేదు కదా, చేయించిండు. తర్వాత దత్తాత్రేయ స్వామి ధ్యానంలో మళ్ళీ రావటం, ఇంకేదో నువ్వు బుడతలు పోతున్నావురా నువ్వు పో, ఇంక నా మహిమ అనేది నేను తీసేసుకుంటున్నాను, సరే నువ్వు ఏమైనా చేసుకో అన్నాను. ఇంకా కొంచెం ముందు పోయిన తర్వాత నీ వయసు సగం అయ్యేదాకా తర్వాత నీది నేను ఆశీర్వాదం పూర్తిగా పరిపూర్ణంగా ఇచ్చేస్తాను అని చెప్పి చెప్పటం పోవటం, అది నిజంగానే అది అయిపోయింది, ఆయన చెప్పిందే అయింది. ఇంకా దాదాపుగా ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి మనం ఒక లెక్కతోటి ఆడపోయినా అక్కడక్కడ తిరిగాను. నల్గొండలో అక్కడ చేశాను, రంగారెడ్డి జిల్లాలో చేశాను, మరి అక్కడ దాకా. ఇప్పుడు పంజాబ్లో నేను ఒక నెంబర్ అక్కడ, అమృత్సర్ గోల్డెన్ టెంపుల్ ఒక నెంబర్.
ఓకే. ఓకే, సూపర్.
తర్వాత దత్తాత్రేయ స్వామి ఒక సంకల్పం ఇచ్చినట్టు పోమని, ముందుకెళ్ళు అని చెప్పేసి అంటే అక్కడ పోయి అమృత్ తీసుకున్నాను. ఇంకా ఒక లెక్కతోనే ఇవాళ.
అదే మీరు మీ మహిమలు చాలా గొప్పవని విన్నాను. అదేవిధంగా మీరు అందరి పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టేటట్టు, అండ్ ఎవరికైనా బాధలు, నరదృష్టి, అండ్ ఏదైనా ఇంట్లో ఏమన్నా పెద్ద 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 ఏమన్నా జరగరానివి జరిగితే కూడా వాటన్నిటికీ దత్తాత్రేయ స్వామి రూపంలో కానీ లేకపోతే ఆంజనేయ స్వామి రూపంలో కానీ ఏదో ఒక రకంగా పెద్ద పెద్ద హోమాలు చేసి వాటన్నిటిని అరికట్టిస్తారంట. ఇది అందరు జనాలు చెప్తుంటే విన్నాను నేను. సో వాళ్ళ దగ్గర నుండి కూడా తీసుకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే వాళ్ళు హోమం చేయించిన వితిన్ 1 వీక్లోనే, అంటే ఒక వారంలోనే వాళ్ళకి మంచి మంచి రిజల్ట్ వచ్చినాయని చెప్పేసి స్వతహాగా స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. సో దానివల్లనే మనం వచ్చి మీ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. అండ్ మీరు
అంటే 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 అది చిన్నప్పుడు నేను గురుపదేశం తీసుకున్నాను, ఓ మంత్రం నేను గురువు దగ్గర తీసుకున్నాను. ఆ మంత్రం చేసి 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 అది ఒక సిద్ధి అయింది నాకు.
ఓకే.
సిద్ధి మంత్రం అయితే సిద్ధి అయింది అది. ఆ మంత్రంతోనే ఏదో పెద్దగా నేను చేయాల్సిందేం లేదు, అది మూల మంత్రం. అది ఏ కాసేపు ఇది అది ఏదో చెప్తాం కానీ అదేం కాదు. ఆ మూల మంత్రంతో నేను ఒక 10 నిమిషాలు దాంట్లో ఎవరికి చెప్పంది అది చేస్తాను. దానివల్ల ఇంకా వాళ్ళు అనేది కూడా కరెక్టే, నేను చేసేది కూడా కరెక్టే. అది ఆ రిజల్ట్ అనేది ఆ తండ్రి మనకు ఆయన చేయించేది అది.
ఓకే. మీ తరపు నుండి మీరు సాక్షాత్తు భగవంతుడితో కూడా మాట్లాడతారని చెప్పేసి మీ ఊరోళ్ళు చెప్పడం జరుగుతుంది. అది ఈ కాలంలో నాలాంటి యూత్ ఎవరైతే ఉన్నారో ఈ యూత్ ఎవరు నమ్మరు.
నమ్మరు.
ఎందుకు నమ్మరు అంటే భగవంతునితో మాట్లాడడం ఏంది పిచ్చా అని మాట్లాడతారు. సో మీరు మీ ఊరోళ్ళు చెప్పడం ఏంటంటే సాక్షాత్తు ఆయన భోగిచ్చే మూమెంట్లో ఏదైతే మన బంజారా భాషలో అర్దాస్ అంటాం మనం.
అవును.
ఆ అర్దాస్ ఏదైతే ఉందో అది అర్దాస్ మన బాధలు మనం భగవంతునితో నేరుగా చెప్పుకునేదాన్ని మనం అర్దాస్ అంటాం.
అంటాం.
అటువంటప్పుడు మీరు అర్దాస్ చేసేటప్పుడు సాక్షాత్తు భగవంతుడు ఎక్కడి నుంచొని మీ అర్దాస్ వింటారని కూడా చాలా మంది చెప్పడం జరుగుతుంది. సో మాలాంటి యువతకి ఏమనిపిస్తుంది అంటే, దేవుడితో మాట్లాడడం ఏంది, ఈయన పిలిస్తే దేవుడు రావడం ఏంది అని చెప్పేసి ఈయనకు పిచ్చా లేకపోతే మనకు పిచ్చా అని కూడా అనుకుంటుంటారు. కాబట్టి మీరు యువతకి దీన్ని ఎలా వివరించాలనుకుంటున్నారో అది ఒకసారి చెప్పండి.
అంటే అది ఆ తండ్రి అనేది నాతో కలవటము చేయటము ఆ చిన్నతనంలోనే చాలా వరకు జరిగింది. నేను ఇక్కడి నుంచి పోవటము, ఎత్తిపోతలు కూర్చోటం, చాలా చిన్న పిల్లగాడిని అప్పుడు 9 సంవత్సరం పిల్లగాడప్పుడే అక్కడ ఎత్తిపోతలు వెళ్ళిపోయా నేను. వెళ్ళిపోయి పైన కింద అక్కడ జనాలు ఎవరు ఉండరు. చెప్పాను కదా ఇందాక ఒకే మాటలో, అక్కడ దత్త జయంతికే 50-60 మంది, అంతకన్నా ఎక్కువ ఎవరు రారు. ఆ టైంలోనే ఆ గబ్బిళ్ళల్లో దాంట్లో అన్నం లేదు ఏమీ లేదు. అలానే తండ్రి వస్తాడు రా వెళ్దామని ఏ చేయి బట్టి గుంజినా కూడా గోపురం దాకా వచ్చేవాడిని వెనక్కి గుంజుకొని వెళ్ళిపోయాడు. ఇంకా ఎవరు మాట అనేది లేదు. అప్పుడు తాళ్లపల్లి వాళ్ళు కూడా ఎక్కువ ఎవరు రారు. బరగొడ్లు అవి ఇవి కాసేవాళ్ళు, గొల్లోళ్ళు మాత్రం అక్కడక్కడ ఎక్కువ తిరుగుతూ ఉంటారు. ఇంకా అలాంటప్పుడు ఆయనే సాక్షాత్తుగా వచ్చి కూర్చున్నాను మేడి చెట్టు కింద, నువ్వు డైరెక్ట్గా బోడకుండకెళ్ళు అని చెప్పేసి చెప్పటము, నువ్వు ఈ డ్యూటీ నీకు ఇస్తాను నేను, నువ్వు తీసుకోమని ఆయన అనటము, సరే నీకు డ్యూటీ నచ్చిందా నేను ఇస్తున్నాను, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే అని చెప్పేసి నేను అలాగే ఆ బోడకుండ కూడా వెళ్ళాను 2-3 సార్లు. కానీ ఆ ఏరియాలో చాలా వరకు వైరం వస్తుంది. ఆ ఏరియాలో మంచికి మంచే, నేను చాలా వరకు మంచి చేశాను. అక్కడ స్థలం కూడా చూపించారు నాకు, దాదాపు ఒక 20 ఎకరాల దాకా ఉంటుంది పైన. అది అంత శుభ్రం చేయించాను, అదంతా చేశాను. ఆ తండ్రి చెప్పటం ఆయన మూలమే, అది దర్శనం ఇచ్చి చెప్పిన మాటే అది.
సో ఏదున్నా కూడా మీరు స్వచ్ఛందంగా స్వతహాగా ఏమి చేయరు, భగవంతుడు వచ్చి ఏదైతే మీకు ఉపదేశం ఇస్తాడో, భగవంతుడు ఏదైతే మీకు చేయమని చెప్తారో ఆ భగవంతుని తోవలోనే నడుచుకుంటూ మంచి చెడు అన్ని చూసుకుంటూ అందరికీ సేవలు చేస్తూ అందరికీ మంచి చేస్తున్నారు.
ఏమి చేయను. అదే చేస్తాను. అంతే. అవును, మంచి చేస్తాను.
సో ఈ వాళ్ళు చెప్పింది మీరు చెప్పింది సేమ్ ఒకేలాగా ఉంది.
ఓకేలాగా అంతే.
కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ఇంకా నేను ఎక్కువగా చెప్పుకోవాల్సింది ఏమి లేదు.
Okay
ఇంకా అది ఎక్కువగా చెప్పుకోవాలంటే ఇవాళ సమాజం ఏముంది, వీళ్ళు కావాలని చెప్పుకుంటున్నారా ఏంటంటే, ఒక్కొక్కళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళకి నేను కనిపిస్తాను, వాళ్ళ బాధలేంటో నా చేత నేను వరకు నేను క్లియర్ చేస్తాను.
okay
మనకి అంతకి చేత కానిది నాన్న ఆయన మీద భారం పెట్టేస్తాను, ఆయన మీద భారం పెట్టేస్తాను.
okay okay.
నేను చూస్తాను అతనిది ఏమైనా ఉందా మనం, నేనా డబ్బులు ఆశించను, డబ్బులతో ఎక్కువ నాకు అవసరమే లేదు. నాకు దేవుడిచ్చింది ఉంది, కొడుకులు ఉన్నారు, సంతానం ఉంది, ఒక మనోడు కూడా ఉన్నాడు. మనోడు గవర్నమెంట్ జాబ్ చేసుకుంటున్నాడు, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. ఇద్దరే కొడుకులు, నలుగురు కూతురు, ఎవరిది వాళ్ళకి హాయిగా ఉంది ఇప్పుడు దాకా, ఏం తక్కువ లేదు.
అంటే నాకు ఒక డౌట్ ఫస్ట్ నుండి అడుగుదాం అనుకుంటున్నాను. నేను రాగానే ఒక గ్యారముఖి ఆంజనేయ స్వామిని చూడడం జరిగింది. ఇది ఎక్కడా చూసినా కూడా మనకి ఎక్కడా కనిపించదు, చాలా రేర్ అన్నమాట. ఎక్కడో ఒక్కొక్క దగ్గర చూస్తుంటాం మనం. అసలు ఈ ఊరికి చివరన కొండలు గుట్టలు ఇవన్నీ ఉండే ప్రదేశంలో ఎవ్వరు లేరు, మనుషులు ఎవ్వరు కనిపించట్లేరు. ఇటువంటి ప్రదేశంలో మీరు గ్యారముఖి ఆంజనేయ స్వామిని పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది, అది ఎలా అనిపించింది అనేది ఒకసారి క్లియర్గా చెప్పండి.
అది ఆయన చేయించుకుంది. అది ఆయన నన్ను కలవటము. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి ఏ విధంగా కలుస్తున్నాడో మాట్లాడాడో అదే విధంగా ఆ ఆంజనేయ స్వామి నాకు కలిసి ఈ విధంగా నాకు ఒక విగ్రహం ఒకటి చేయించి పెట్టు. రెండోది అతను గుడి కట్టమని ఎక్కడ నది ఒడ్డున, ఆ నది ఒడ్డున అంటే నాకు ఏ పని కాదని చెప్పేసి సార్ నీకు విగ్రహం అయితే నేను చేపిస్తానని చేపించాను. నాగార్జున సాగర్లో తీసుకున్నాను స్థలం, 1 ఎకరం అక్కడ తీసుకొని అక్కడ పెడితే ఈ సాగర్ డ్యామ్ వాళ్ళు జన్కో వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ ఇంత పెద్ద స్వామిని పెడితే ఇది చాలా అబ్జెక్షన్ అవుతుంది, ఇక్కడ వద్దు అని అంటే తర్వాత మళ్ళీ తీసుకొచ్చి హిల్కాన్లో చూపించారు. ఆ హిల్కాన్లో కూడా అక్కడక్కడ చూస్తుంటే ఆ వాతావరణం పంది గింది అంత నాకు నచ్చలే సరిగా.
అక్కడ రోతాన్ని చూసి మీకు నచ్చలేదు.
రోతను చూసి నాకు నచ్చ. జానారెడ్డి ఇంటికి ఎదురుగానే ఆ టవర్ ఉంది కదా, అక్కడనే ఇచ్చారు మనకు. ఇంకా అక్కడ వద్దనుకొని జానారెడ్డి సార్ని కూడా అడిగాను, మరి ఇలా ఉంది పరిస్థితి ఏం చేద్దాం అని అంటే ఒక 2 ఎకరాలు అక్కడ తీసుకుందాం, కుంకుడు చెట్టు దగ్గర తీసుకొని అక్కడ కట్టించే మార్గం చేద్దాం అన్నాడు. ఇంకా అక్కడ ఇక్కడ ఎందుకు, మనకే ఉంది కదా, మన స్థలంలోనే మనం తీసుకుపోవటం మంచిది అని చెప్పేసి తీసుకొచ్చేసి ప్రతిష్ట చేసేసాము.
జానారెడ్డి గారు అంటే మన ఎక్స్ మినిస్టర్ జానారెడ్డి గారు.
అవును అవును, నాగార్జున సాగర్.
ఓకే, నాగార్జున సాగర్.
అవును.
ఓకే ఓకే. జానారెడ్డి గారితో మీకున్న సంబంధం ఎట్లా, ఎటువంటిది?
వెళ్తుంటాను, అప్పుడప్పుడు కూడా వెళ్తుంటాను. పెద్దగా ఏమైనా ఇబ్బంది అయిందనుకో వెళ్తుంటాను. మొన్న కూడా దీనికోసం కరెంటు కోసం వెళ్ళాము. ఇంకా ఆయన కొడుకున్నాడు, జయవీర్ గారు ఉన్నాడు,
జయవీర్ గారు ఒక కొడుకేమో ఎమ్మెల్యే, ఒక కొడుకేమో ఎంపీ.
ఓకే ఎంపీ.
అవును, జయవీరు రఘువీరు
వాళ్ళు కూడా బాగానే సేవ చేస్తున్నారు. ఇద్దరు మంచోళ్ళే, తండ్రి మంచోడే, కాకపోతే రకరకాలుగా అనుకుంటారు, మనకు సంబంధం లేదు దాని గురించి. కానీ నా వరకు అయితే
తండ్రికి తగ్గ తనయుళ్ళు అంటారు ఇక.
అంటారు కదా, ఆ విధంగా వీళ్ళిద్దరూ ఏ తీయటానికి లేదు, ఏ కుతంత్రం లేదు, కడుపులో పని చేస్తారు, ఇప్పుడు కూడా చేస్తారు.
మీ మహిమలు తెలుసుకొని, ఈ వీడియో చూసి మీ మహిమలు తెలుసుకొని మిమ్మల్ని కలవాలి అనుకుంటే మీరు వాళ్ళకి మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ కొంచెం చెప్తే వాళ్ళు డైరెక్ట్ మీకే కాల్ చేసి మిమ్మల్ని వచ్చి కలుస్తారు.
కలుస్తారంటే సరే. ఇప్పుడు నా అడ్రస్ ఏముంది, ఇప్పుడు నెల్లికల్ జాల్తండ, 8639949925.
ఇది మీ నెంబరు?
నెంబర్.
మళ్ళీ ఒకసారి చెప్పండి మీ నెంబరు.
8639949925.
మీతో ఒక గంట 2 గంటలు ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నా, కానీ మీకు బయటికి వెళ్ళే పని ఉంది కాబట్టి ఇక మీరు మాకు టైం ఇవ్వట్లేరు. First of all మీరు టైం ఇచ్చి ఉంటే మీ అసలు మీరు ఇందాక చెప్పినట్టు షార్ట్ కట్లో టక్ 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 అని చెప్పారు. మీరు టైం ఇచ్చి ఉంటే ఇంకా బాగా అడిగేటోడిని, ఇంకా బాగా మీరు కూడా చెప్పేటోళ్ళు, చాలా చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్లు గ్యాదర్ చేసుకునేటోడిని. ఇక మీకు బయటికి వెళ్ళాలి అని చెప్పేసి అంటున్నారు కాబట్టి మనము మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. అప్పుడు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను నేను, మిమ్మల్ని గట్టిగా పట్టుకొని మీ చరిత్ర మొత్తం, మీకు 7 సంవత్సరాల నుండి దేవుడు కనిపిస్తున్నాడు కాబట్టి 7 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు, అంటే మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలండి?
ఇప్పుడు నాకు 70 ఉంది.
మీ 7 సంవత్సరాల నుండి 70 సంవత్సరాల వరకు ఏదైతే చరిత్ర ఉందో ఆ చరిత్ర each and everything మాకు తెలియాల్సిందే. అది మీ మాటలో వినాలనుకుంటున్నాం మేము. ఆల్రెడీ మన ఈ ప్రేక్షకులు అందరు చెప్పిర్రు, మీ గ్రామం వాళ్ళు చెప్పిర్రు, మీరు ఏమేమి సేవలు చేసిర్రు, మీరు ఎటువంటి వాళ్ళకి హెల్ప్ చేసిర్రు అనేది మీ వాళ్ళు ఆల్రెడీ చెప్పిర్రు. నాకు ఒక డౌట్ ఉండే, ఏ పాములు అక్కడ పోతుందంటేనే కట్టె తీసుకురండి చంపండి దాన్ని అని చెప్పేసి భయపడి ఉరికే జనాలు ఉన్నారు. అటువంటిది ఈయన 7 సంవత్సరాలప్పుడే పాము మెడకు చుట్టుకొని పడిగెత్తడము, పాములతో సాహసం చేయడము, తపస్సు చేయడానికి భూమి తవ్వుకొని లోపలికి వెళ్ళిపోవడము, ఇవన్నీ వాళ్ళు చెప్తుంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. మిమ్మల్ని చూడకముందు నేను హే అదేముంది అంత ఉత్తి కథలే అనుకున్నా. మిమ్మల్ని చూసిన తర్వాత సాక్షాత్తు నాకు అనిపించింది వాళ్ళు చెప్పింది తూచా తప్పకుండా అది 100% నిజమే అని అనిపించింది. అండ్ మీ విలువైన సమయం కేటాయించినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు. నెక్స్ట్ టైం మాత్రం మీరు ఒక 2 గంటలు మాకు టైం ఇచ్చి మీ ఫుల్ ఇంటర్వ్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.